హాయ్ అండి. ఈ అమ్మవారి పేరు వచ్చేసి పెద్దింట్ల తల్లి. మా అమ్మ వాళ్ళ ఇంటి అమ్మవారి ఈవిడ. ఇంక ఈ అమ్మవారి పేరు వచ్చేసి నూకాల తల్లి. వీళ్ళిద్దరు సింగరేశం అనే గ్రామానికి గ్రామ దేవతలు. వీళ్ళిద్దరిది జాతర జరుగుతుంది. ఇద్దరు అమ్మవారిది జాతర జరుగుతుంది. ఆ జాతర వీడియో ఫుల్ ప్లెజర్గా నేను తీయలేకపోయాను, ఎందుకంటే హడావిడిలో ఉంటే మా చుట్టాలు వాళ్ళందరూ ఉన్నారంటే మరి హడావిడి ఉంటుంది కదండి. ఆ హడావిడిలో నేను ఫుల్ ప్లెజర్గా తీయలేకపోయాను. ఫుల్ ప్లెజర్గా తీయలేక ఇంకా మా అన్నయ్య వాళ్ళని మా అమ్మ వాళ్ళ దగ్గర ఈ వీడియోలు చిన్న చిన్న క్లిప్స్ మీకు చూపించాలనేసి అని ఈ క్లిప్స్ తీసుకొని నాకు దొరికిన క్లిప్స్ మట్టుకే మీకు చూపించగలుగుతున్నాను. నేను పర్స్ అంతా చూపించలేను నేను, ఎందుకంటే ఇంట్లో జరిగిన సంబరం మట్టుకే నేను చూపించగలుగుతున్నాను. మాకు ఆ రోజు బయటికి వెళ్ళడానికి అవకాశం ఉండదు. అండ్ ఇప్పుడు ఈ అమ్మవారికి దిష్టి తీసి కొబ్బరికాయ కొట్టి గుడికి పంపుతారు. ఆ నుంచున్నవాడు మా అమ్మ ఆ కొబ్బరికాయ కొట్టడానికి అనేసి నుంచున్నారన్నమాట. ఆ దిష్టి తీసి కొబ్బరికాయ కొట్టి ఆ అమ్మవారిని గుడికి పంపుతారు. తీసుకెళ్ళేవారు అమ్మవారిని తీసుకెళ్ళే అతను మా మామయ్య, చిన్న మామయ్య, పెద్ద మామయ్య. గుడికి తీసుకుని మళ్ళీ బయటికి తీసుకొని వచ్చి మా అన్నయ్యలు ఆడతారు బయట. ఆ ఎత్తుకున్న అతను మా అన్నయ్య అని మా మావయ్య అని. అక్కడ ఒక అమ్మవారి పేరు వచ్చి పెద్దింటి తల్లి, ఇంకో అమ్మవారి పేరు వచ్చి నూకాల తల్లి. ఆ ఇద్దరిని ఆడుకొని ఊర్లో ఆడతారన్నమాట. ఈ మీకు ఎప్పుడైనా కనుక ఈ గుడికి కనుక వెళ్ళాలి అనుకుంటే ఉగాది ముందు 2 రోజుల్లోనే ఖచ్చితంగా ఈ జాతర చాలా బాగా జరుగుతుంది. అన్నవరం దగ్గర సింగరేశం గ్రామం మాట ఇది. ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా వెళ్ళండి. ఇక్కడ ఏమనుకున్నా సరే ఖచ్చితంగా జరుగుతుంది. మా అమ్మ వాళ్ళ ఇంటి అమ్మవారు అని నేను చెప్తలేదు. ఈ అమ్మవారి గురించి నాకు ఆల్రెడీ జరిగింది కనుక మీకు చెప్తున్నాను నేను. మీకు ఎప్పుడైనా వెళ్ళాలి అనిపిస్తే కనుక ఖచ్చితంగా వెళ్ళండి. పిల్లల కోసం ఏంటి, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఏంటి, ఏదైనా సరే ఖచ్చితంగా జరుగుతాయి. పరస అయితే మటుకు చాలా పెద్ద పరసే జరుగుతుంది. కానీ నేను అదంతా వీడియో అయితే తీయలేకపోయాను మీకు చూపించడానికైనా. నెక్స్ట్ ఇయర్ అయినా సరే కన్ఫామ్గా మీకు తీసి నేను అప్లోడ్ చేస్తాను ఖచ్చితంగానే. ఆ 2 రోజులు ఖచ్చితంగా మాకు ఏదో ఒక పని ఉండడంతో ఆ పర్స్ చేయడానికి కూడా అవ్వదు. కానీ నెక్స్ట్ ఇయర్ మటుకి మీకోసమైనా ఖచ్చితంగా నేను ఈ జాతర అయితే చేసి ఈ వీడియో మొత్తం ఫుల్గా మీకు అప్లోడ్ చేసి చూపిస్తాను కన్ఫామ్గానే. కానీ ఆ 2 డేస్ నైట్ అయితే మాకు ఫుల్ నిద్ర అయితే ఉండదండి కన్ఫామ్గానే. కానీ ఆ అమ్మవారి ఆటలు అవి చూస్తే మాకు నిద్ర లేకపోయినా సరే కానీ బాగుంటుంది ఆ 2 రోజులుని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీకు కానీ ఛాన్స్ అంటే కనుక ఖచ్చితంగా ఉగాది ముందు 2 రోజులు అన్నవరం వెళ్తే కనుక ఈ జాతరని అటెండ్ అవ్వడానికి చూడండి. ఈ జాతర అయితే చాలా బాగుంటుంది. Okay, thank you.